హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఓ సిటీలో లారీల పార్కింగ్ ఇబ్బందులు పడుతున్న స్థానికులు, రెండు ముక్కలైన అసోసియేషన్. వాస్తవానికి మనం చూడవచ్చు, ఈనాడు రోడ్ల మీదనే లారీల పార్కింగ్ ఉంటుంటుంది. కాలనీల మధ్యలల్లో, స్ట్రీట్ మధ్యలల్లో ఇట్లా పార్కింగ్ చేసి ఉంటుంటాయి వెహికల్స్. కాబట్టి ఆ లారీల వల్ల తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఏదైతే కనిపించే మూల మలుపుల దగ్గర ఈ లారీలు ఉండడం వల్ల యాక్సిడెంట్లు కూడా జరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది, ప్రాణాలు పోయేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈనాడు లారీ అసోసియేషన్ వాళ్ళు ఒక స్థలాన్ని కేటాయించుకోవాలి. స్థలాన్ని కేటాయించుకొని దాంట్లో పార్కింగ్ పెట్టుకోవాలి. మనం లోడింగ్ కానీ అన్లోడింగ్ కానీ ఉంటే చేసేసి మళ్ళా లారీలు రోడ్ల మీద కాకుండా ఉన్నటువంటి కేటాయించుకున్నటువంటి పార్కింగ్ స్థలాన్ని అలాట్ చేసుకొని అక్కడ పార్కింగ్ చేసుకోవాలి. కానీ రోడ్ల మీద పెట్టి ప్రజలకు ఇబ్బందికరంగా మారకుండా అసోసియేషన్ వారు నిర్ణయాలు తీసుకోవాల్సింది కోరుతాను. ఇక వాళ్ళ వాళ్ళ పంచాయతీలు ఏమన్నా ఉండని తాకులాట పంచాయతీలు పెట్టుకుంటారు, అసోసియేషన్ వాళ్ళు గ్రూపులుగా విడిపోతుంటారు. కాబట్టి సో ఇదంతా కాదు, ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు. మీరు మీరు ఏమన్నా సర్దుమనుకోవాలి కానీ అండర్స్టాండింగ్లో ఉండాలి కానీ ప్రజలకు ఇబ్బందికరంగా లేకుండా చూస్తే బాగుంటుంది. ప్రసన్నాంజనేయ స్వామికి పంచామృతాభిషేకం అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. భూభారతిపై అవగాహన కల్పించాలి, 17 నుంచి 30 వరకు షెడ్యూల్ ఖరారు, జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్య శారద అన్నట్టు. అయితే భూభారతిపై ప్రజలకు అవగాహన కల్పించాలి, అధికారులకు అవగాహన కల్పించాలి. ఏదైతే రిజిస్ట్రేషన్ స్లాట్లు ఏర్పాటు చేసుకోవడం కానీ, ఏమైనా అవకతవకలు ఏదైతే టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా వస్తున్నాయా లేవా, సో మళ్ళా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ భూభారతిని స్ప్రెడ్ చేయాలి. కాబట్టి సో పైలట్ ప్రాజెక్ట్గా ఇది ముందుకుంది కాబట్టి కొన్ని మండలాల్లో ఏర్పాటు చేసినారు. సో అది ఎట్లా ఉంది, ఎట్లా వర్క్ చేస్తుందని చెప్పేసి ప్రజల్లోకి ఏ విధమైనటువంటి స్పందన ఉందని చెప్పేసి దాని మీద రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు ఫోకస్ పెట్టమని చెప్పడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇచ్చే వరకు దీక్ష ఆగదు ప్రకటించిన ఆ జర్నలిస్టులు. ఆ రెండో రోజుకు చేరిన నిరాహార దీక్ష సంఘీభావం ప్రకటిస్తున్న నేతలు. వాస్తవానికి అందరికీ ఇవ్వాలి. ఈనాడు జర్నలిస్టుకి రోజు చెప్తా ఉన్నాం, జర్నలిస్టు సోదరులని ప్రభుత్వాలు మోసం చేస్తా ఉన్నాయి, ఇచ్చిన మాటలు నెరవేర్చకుండా జర్నలిస్టు సోదరులను మరి వారి కష్టాన్ని వాడుకుంటున్న ఈ ప్రభుత్వాలు. కాబట్టి ఖచ్చితంగా జర్నలిస్టు సోదరులను ఆదుకోవాలి, హెల్త్ బెనిఫిట్స్ ఇవ్వాలి వాళ్ళందరికీ. కాబట్టి ఉన్నటువంటి విద్యార్థులకు కూడా వారు తల్లి తండ్రి ఎంతో కష్టపడి జర్నలిజాన్ని కోర్సు కంప్లీట్ చేసుకుని నాడు వార్తా వివరాలను సేకరించి ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ కృషిని ఎప్పుడు వాడుకోవద్దు ప్రభుత్వాలు. కాబట్టి ఖచ్చితంగా జర్నలిస్ట్ సోదరులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అనర్హులదే రాజ్యం. జిల్లా మత్స్య సహకార సొసైటీలో అవకతవకలు, కాసులకు కక్కుర్తి పడుతున్న అధికారులు అనర్హులకు పెద్దపీట వేస్తూ ప్రభుత్వ పథకాలు పక్కదారి పట్టిస్తున్నారు. కంచె చేను మేస్తే అన్నట్లుగా సిబ్బంది అక్రమార్కులకు అడ్డదారులు చూపిస్తున్నారు. ప్రభుత్వ విధానాల్లో ఉన్న లొసుగులను తమకు అనుకూలంగా మార్చుకుంటూ కోట్లకు పడగలెత్తుతున్నారు. ప్రభుత్వ నిబంధనలకు తూట్లు పొడుస్తూ జిల్లా మత్స్య సహకార సొసైటీలో అనర్హులను అందరం ఎక్కిస్తున్నారు. అర్హత లేని వారికి సభ్యత్వాలు కల్పిస్తూ తమ చేతి వాటాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇష్టారాజ్యంగా మారిన జిల్లా మత్స్యశాఖ అధికారుల తీరుపై ముదిరాజ్ కులస్తులు మండిపడుతున్నారు. మత్స్య పరిశ్రమ శాఖ సహకార సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలను ముదిరాజ్ కులస్తులకు అందించి వారు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు కృషి చేయాల్సిన అధికారులు, సిబ్బంది అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. భూ విస్తీర్ణం లేకున్నా ఎక్కువగా ఉన్నట్లు తీర్మానాలు చేస్తున్న వారిని అడ్డుకోవాల్సిన అధికారులే వారికి వత్తాసు పలకడంతో నిజమైన ముదిరాజు కులస్తులకు ప్రభుత్వం పథకాలు అందని ద్రాక్షలా మారాయని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. ఏదైతే ముదిరాజు సోదరులకు అన్యాయం జరుగుతుంది. సో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకు విరుద్ధంగా ఈనాడు అధికారులే ఏదైతే అనర్హులని తీసుకొచ్చి మరి దీంట్లో తీసుకురావడం చాలా బాధాకరంగా కలిగిస్తుంది. కాబట్టి దీన్ని అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంలో ఉన్నట్టు మనకి మన మత్స్యకారులు ముదిరాజ్ సోదరులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ నిబంధనలకు తూట్లు, సొసైటీ సభ్యత్వాల్లోనూ అక్రమాలు, భూ విస్తీర్ణం లేకున్నా ఎక్కువగా ఉన్నట్లు తీర్మానాలు, ప్రభుత్వ పథకాలకు అనర్హులే పేర్లు సిఫార్సు, ఇష్టారాజ్యంగా మత్స్యశాఖ అధికారుల తీరు అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఖచ్చితంగా ఈనాడు అధికారుల తీరుపై మరి ముదిరాజ్ సోదరులు, మత్స్యకారులు వారి గళాన్ని వినిపిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వారికి ఏ విధమైనటువంటి అన్యాయం జరగకుండా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. సో దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రమేయం జోక్యం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.